హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel ShrestaRajVlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చూసారు కదా thumbnailలో, నేనైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. ముందుగా అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Video అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరంతా చూస్తున్నారు కదా, నేనైతే మా పుట్టింటికి అయితే వచ్చాను. ఎప్పుడు వచ్చానంటే నా డెలివరీ అయిన తర్వాత 1 మంత్ లోపే మా అమ్మ అయితే తీసుకొచ్చింది నన్ను. ఇంకా నేను వచ్చి 3 మంత్స్ అవుతుంది, అంటే ఇంకా 3 మంత్స్ కాలేదు. 3 మంత్స్ వెళ్ళకముందే మళ్ళీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట కదా. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చారు నన్ను తీసుకెళ్ళడానికి. మా వారు ఇంకా మా అత్తమ్మ ఇద్దరు వచ్చారు. ఇంకా నేనైతే ఇంకా వెళ్ళిపోవాలి. ఇంకా అదే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీసాను. చాలా రోజులు అవుతుంది కదా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి, ఇంకా వెళ్ళాలంటే అసలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. కానీ ఏం చేస్తాం, ఇంకా వెళ్ళాలి. ప్రతి ఆడపిల్లకి ఇది తప్పదు కదా. ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో చెల్లెళ్ళతో, మా నాన్నతో, మా తమ్ముడు అందరితో కలిసి ఉండి సడన్గా మళ్ళీ వాళ్ళందరిని విడిచి వెళ్ళిపోవాలంటే ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్ళు తిరుగుతాయి. కానీ ఇంకా వాళ్ళ ముందర ఏడిస్తే వాళ్ళు బాధపడతారు, ఇంకా మళ్ళీ నేను ఎక్కువ ఏడుస్తానని కంట్రోల్ చేసుకున్నా. ఆ కన్నీటిని బయటికి అయితే ఎవరికి కనిపించనీయలేదు. వీడియోలో కూడా చూడండి, నేను ఎక్కడ ఏడ్చినట్లు కానీ బాధపడ్డట్లు కానీ ఎక్కడ లేదు. కానీ లోపల మాత్రం చెప్పలేనంత దుఃఖం ఉంది. ఎవరైనా కదిలిస్తే చాలు ఇంక ఏడుస్తానేమో అని ఫుల్ భయం వేసింది. కానీ నాతో పాటు మా వాళ్ళందరూ వచ్చినందుకు నాకు ఆ బాధ తెలియలేదు. అందరిని విడిచిపెట్టి నేను ఒక్కదాన్ని మా వాళ్ళతో ఆటో ఎక్కి వెళ్ళినుంటే ఏదో ఏడుపు వస్తుండే. కానీ మా వాళ్ళు నాతో పాటు దించి రావడానికి మా ఇంటి వరకు వచ్చారు. అందుకే కొంచెం బాధ తెలియలేదు నాకు. ఇంకా ఇక్కడైతే మా వాళ్ళు వచ్చారు కదా, ఈవినింగ్ 5 o'clock ఏమో వచ్చారు మా బావ మా అత్తమ్మ. ఇంకా వాళ్ళ కోసం అయితే స్పెషల్గా చికెన్ కర్రీ బగారా రైస్ అయితే చేస్తున్నాం. ఇక్కడ మా చెల్లి కర్రీ వండుతుంది, నేను రైస్ చేద్దామని ఇంకా సైడ్కి ఇట్లా రైస్ చేస్తున్నాను, బగారా రైస్. ఇంకా మా చెల్లికి కొలతలు తెలియదంట రైస్ వండడానికి, అందుకే రైస్ ఒక్కటి నేను చేస్తున్నాను. మళ్ళీ మా చెల్లి హెల్ప్ తీసుకొని చేస్తాను. పుట్టింట్లో ఉంటే ఆ ధైర్యమే వేరు, ఒక్క పని చేసినా చేయకపోయినా ఎవరు ఏమనేది లేదు. నేను ఉన్నన్ని రోజులు మా చెల్లి బాగా చేసి పెట్టింది నాకు. మా అమ్మ కానీ మా చెల్లెళ్ళు ఎవరైనా, మా నాన్న నాకు ఏం కావాలన్నా తెచ్చేవాళ్ళు. అత్తవారింట్లో కూడా అంతేలేండి, కాకపోతే నేను ఒక్కదాన్నే. ఇంకా తోడుగా ఏమైనా చెప్పుకోవడానికి చెల్లెళ్ళు ఉండరు కదా, కొంచెం ఆ బాధ ఉంటుంది అంతే. ఇంకా పుట్టింటి ఎలా ఉంటానో నేను అత్తవారింట్లో కూడా అలాగే ఉంటాను. ఏదైనా చెప్పుకోవాలన్నా చేయాలన్నా మా ఆయనతో అంతే. ఇంకా ఫైనల్గా అయితే వంట అయితే అయ్యింది, bagara rice chicken curry ready. ఇంకా నైట్ 9 o'clock వరకు తినేసి పడుకున్నాం మేమంతా.
ఇక్కడేమో ఇదే నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో. ఇంకా మార్నింగ్ చూడండి, ఇంకా మా పాప అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఈరోజు మా ఊరికి పోతామని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చూడండి.
ఇంకా మా చెల్లెలు అందరికీ టీ చేసి ఇస్తుంది. ఇక
పొద్దు పొద్దున్నే అయితే మా వాడు భలే ఆడతాడబ్బా. అంటే ఇది ఒక్క రోజు అనే కాదు, ప్రతిరోజు పొద్దున్నే 6 ఓ క్లాక్ లేస్తాడు, బాగా ఆడుకుంటాడు, కాళ్ళు చేతులు బాగా ఆడిస్తాడు వాడు. పిల్లలు అలా చేయడం మంచిదంట కదా. ఇంకా ఒక 1 అవర్ వరకు బాగా ఆడుకుంటాడు. ఆడుకొని అలసిపోయి పాలు తాగి మళ్ళీ బజ్జుంటాడు మా వాడు. ఇంకా ఆ టైంలో అందరూ వాడిని డిస్టర్బ్ చేస్తారు, అంటే ముద్దిస్తుంటారు ఒకరొకరుగా వచ్చి. ఇంకా ఇక్కడ నుంచి మా ప్రయాణం స్టార్ట్. ఇంకా పొద్దున్నే మొహం కడుక్కొని కొంచెం టీ తాగి ఇంకా బట్టలు అయితే సర్దుకుంటున్నాను. ఇంకా నావి, మా పిల్లలు ఇద్దరివి, ముగ్గురివి ఉన్నాయి కదా, ఇంకా అందరివి సపరేట్ సపరేట్గా సర్దుకుంటున్నాను. నేను వచ్చిన రోజు ఒక బ్యాగ్తో వచ్చాను, మళ్ళీ వెళ్ళేటప్పుడు రెండు బ్యాగులు తీసుకెళ్లాల్సి వస్తుంది. ఏంటక్క మీ వాళ్ళు ఇన్ని బట్టలు ఇప్పించారా అనుకోకండి, అంత లేదు. ఇంతకుముందు బట్టలు నావి ఇక్కడే ఉండే, అంటే పండగకు వచ్చినప్పుడల్లా చీరలు తెస్తుంటి కదా, అవి ఇక్కడనే వదిలేసి వెళ్తుంటి, మళ్ళీ ఎవరు పట్టుకెళ్తారు అన్నట్లు. ఇంకా ఆ బట్టలన్నీ ఈరోజు తీసుకెళ్దామని ఇంకో బ్యాగ్ అయితే ఎక్స్ట్రాగా పెడుతున్నాను. ఆడవాళ్ళకు ఎన్ని బట్టలున్నా సరిపోవు కదా, ఇంకా మనం అంతే. ఇంకా నా బట్టలు ఇక్కడ ఉండడం వల్ల మా చెల్లెళ్ళ బట్టలు పడతలేవంట, నీ బట్టలు తీసుకుపోవే అని ఊరికే తాకిరు నాకు. అందుకే నా బట్టలు అయితే నేను తీసుకెళ్తున్నాను. ఇంకా ఇక్కడ మా పాప మమ్మీ నేను కనిపిస్తలేను వీడియోలని ఊరికే ఏడుస్తుంది, అందుకే ఫ్రంట్ కెమెరా పెట్టాను కొద్దిసేపు దానికోసము. ఇంకా మా పిల్లల బట్టలు కూడా చదువుతున్నాను ఇక్కడ. ఇంకా మా పాప చూడు ఎట్లా వస్తుంది, మమ్మీ నాది ఈ ఫ్రాక్ పెట్టు, నా బట్టలు అన్నీ పెట్టు, ఇక్కడ ఏం ఉంచొద్దు అంటుంది. ఇంకా నేను మళ్ళీ ఎప్పుడైనా రావా మమ్మీ, కొన్ని రెండు మూడు డ్రెస్సులు ఇక్కడే పెట్టు అని అంటే, ఇంకా నేను రాను మమ్మీ అన్నీ పెట్టేసేయి అంటుంది. ఒక 3-4 డేస్ నుంచి ఊరికే తాకింది నాకు, మమ్మీ మన ఇంటికి పోదాం, మమ్మీ మన ఇంటికి పోదాం అని ఊరికే అడుగుతుంది. డాడీతో పోదాం మమ్మీ అంటది బాగా. ఇంకా ఈరోజు అయితే ఇంకా చివరిగా వెళ్తున్నాం కాబట్టి ఫుల్ ఎగ్జైటింగ్గా ఫుల్ హ్యాపీగా ఉంది మా పాప అయితే. చూడండి ఎక్కడ ఏడవట్లేదు. ఇంకా ఫైనల్గా మళ్ళీ మా చిన్నోని బట్టలు కూడా చదురుకున్నాను. ఆ రెండు పెద్ద బ్యాగుల నిండానేమో నా బట్టలు, ఇంకా చిన్న చిన్న ఈ బస్తాల నిండానేమో మా పిల్లల బట్టలు అయితే పెట్టుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి పెద్ద దూరం ఏం లేదు, దగ్గరనే. మా నాన్నకు కానీ మా చెల్లెళ్ళకి కానీ ఎప్పుడన్నా ఫ్రీగా ఉంటే వస్తుంటారు. ఇంకా వాళ్ళు వస్తుంటారు కాబట్టి పెద్ద బెంగగా ఏమి ఉండదు నాకు. ఇక్కడ మా వాడు మార్నింగ్ లేచి ఇంకా బాగా ఆడుకుంటున్నాడు. ఇంకా మా లగేజ్ అయితే ప్యాకింగ్ చేశాను, ఇంకా రెడీ. ఆ బట్టలేమో ఇప్పుడు వేసుకోవడానికి అయితే తీసాను స్నానం చేసిన తర్వాత. కానీ మా పాపకు ఆ ఫ్రాక్ కుచ్చుకుపోతుందంట, అందుకోసమని ఇంకా వేరే డ్రెస్ వేసుకున్నది. ఇంకా మేమందరం రెడీ అయిపోయినాం. నేను కూడా స్నానం చేసుకొని రెడీ అయినా. మా పిల్లలకు కూడా మా అమ్మ స్నానం చేసి రెడీ చేసింది. మా చిన్నోనికైతే ఇంకా డ్రెస్ తొడుగుతున్నాను. మా చిన్నోనికి మా అమ్మనే స్నానం చేయించింది.
ఇంకా మా ఇంటికి వెళ్ళిన తర్వాత మా చిన్నోనికి నేనే స్నానం చేయించుకోవాలి. వాడు అంతా బాగానే స్నానం చేయించుకుంటాడు, కానీ ఒక మొహానికి సబ్బు పెడితేనే ఇంకా భయపడుకుంటాడు, బాగా ఏడుస్తాడు. నాకు ఫుల్ భయం వేస్తుంది ఎక్కడ నీళ్ళు మింగుతాడు అని. ఇంకా మా చిన్నప్పుడు మా చింతల్లికి కూడా నేనే స్నానం చేయించిన. అప్పుడు ఒక 6 మంత్స్ నుంచి నేను స్నానం చేయించిన కాబట్టి మా చింతల్లి బాగానే పోయించుకుంటుండే, ఇక్కడ ఏడవకుంటుండే. మా చిన్నోడు ఇప్పుడు 3 మంతే కదా, ఇంకా ఎక్కడ నీళ్ళు మింగుతాడో అని కొంచెం భయం వేస్తుంది. కానీ ఇంకా తప్పదు, నేనే చేయించుకోవాలి. ఇంకా లగేజ్ ఉంది కాబట్టి ఫైనల్గా అయితే ఆటో మాట్లాడుకున్నాం. ఇంకా లగేజ్ ఉంది, మా చెల్లెళ్ళు మేము అందరం ఉన్నాం కాబట్టి మా వారు మాకన్నా ముందే బైక్ పైన వెళ్ళిండు, ఏదో పని ఉందని వెళ్ళిపోయిండు. మాకు ఆటో మాట్లాడి ఇంకా రమ్మని చెప్పిండు. ఇంకా ఆటో అయితే ఇంటికి వచ్చింది, మేమందరం బయలుదేరుతున్నాం. ఇక్కడ బాగా ఏడుపు వస్తుంది కానీ ఇంకా ఏడవలేదు. నేను ఏడిస్తే ఇంకా మా చెల్లెళ్ళు మా అమ్మ ఏడుస్తారని ఎక్కడ అసలు కనిపించనీయలేదు. మా నాన్న ఉండుంటే మాత్రం కంపల్సరీ ఏడుస్తుంది అంతే. ఇంకా మా నాన్న ఉంటే ఇంకా ఒక ఎమోషన్ నాకు. మా నాన్న మా తమ్ముడు పని మీద బయటికి వెళ్ళారు కాబట్టి వాళ్ళిద్దరు లేరు. ఇంకా మా అమ్మ అయితే తాళం వేస్తుంది, ఇంకా వెళ్తున్నాం. మాతో పాటు మా చిన్నోడి ఉయ్యాలను కూడా తీసుకెళ్తున్నాము. ఇంకెందుకంటే వానికి థర్డ్ మంత్ కదా, వాడు ఇంకా బోర్లో పడట్లేదు. ఇంకా వాడు కొంచెం ఉయ్యాల ఉంటే ప్రశాంతంగా వండుకుంటాడు. ఉయ్యాల అయినా లేకుండా బయట పడుకోబెడితే, మంచం మీద కానీ ఎక్కడైనా పడుకోబెడితే చిన్న సౌండ్ వస్తే తొందరగా లేస్తాడు. వాడితో అదొక బాధ. అందుకే ఉయ్యాల కూడా తీసుకెళ్తున్నా. ఉయ్యాలలో లేచి కూడా కాసేపు ఊపితే మళ్ళీ పడుకుంటాడు. ఇంకా కంపల్సరీ అయితే ఉయ్యాల అయితే తీసుకెళ్తున్నా. ఎలాగో ఆటోనే కదా అని ఇంకా ఉయ్యాలను కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా ఎంత ఊగినా పిల్లలు ఒక 6 మంత్స్ వరకే కదా, 5 మంత్ 6 మంత్ వరకే వాళ్ళు బోర్లో పడిందంటే ఇంకా ఉయ్యాలలో వెయ్యను నేను. ఇంకా ఇక్కడ ఆటో స్టార్ట్ అయిపోయింది, మేమైతే బయలుదేరినాము. ఆటో వెళ్తుంటే గాలి వస్తుంటుంది కదా బాగా, ఆ గాలికైతే మా చిన్నోడు భయపడుకుంటున్నాడు, బాగా ఊపిరి పట్టినట్లు అవుతుంది వానికి. అందుకే ఇంకా టవాల్ బాగా నిండుగా కప్పిన. కళ్ళు పెద్దగా తెరిచి చూస్తుంటే మా చెల్లి వీడియో తీస్తుంది జూమ్ చేసి. ఇంకా ఇక్కడ మా చింతలు చూడండి, ఎంత ఆమె హ్యాపీనెస్ చూడండి. ఇంకా ఫైనల్గా ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఊరికి వెళ్తున్నాం, మా ఊరికి వెళ్తున్నాం, మా ఇంటికి వెళ్తున్నాం అని చెప్తుంది. మా ఊరు నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఊరికి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఇంకా చూడండి ఇక్కడ ఫైనల్గా అయితే మా ఇంటికి వచ్చేసినాం. మా వారైతే మాకన్నా ముందుగానే మా ఇంటికి వచ్చిండు కాబట్టి ఇంకా ఇంటికాడనే ఉన్నాడు. ఇంకా మా పాప వచ్చి రాగానే ఇంట్లో ఆమె బాల్ ఉంటే బాల్తో ఆడుకుంటుంది. ఇక్కడ అందరం కాళ్ళు కడుక్కోవడానికి డిస్కషను. ఇంకా అప్పుడే మా మరిది కూడా వచ్చిండు. ఇంకా వచ్చిండ్రా అని చిన్న స్మైలింగ్ అంతే. ఇంకా ఆయనకు మా పాప ఉంటే చాలు, మా పాప వచ్చినందుకు ఇంకా ఫుల్ హ్యాపీ ఆయన కూడా. ఇంకా కాళ్ళ చేతులు కడుక్కొని ఇంట్లోకి అయితే వెళ్తున్నాం. ఇంకా మా అమ్మ మా వారు లగేజ్ని అయితే ఇంట్లో పెడుతున్నారు. ఇక్కడ మా పెద్ద చెల్లి ఉండి, బావా నువ్వు ఫస్ట్ నుంచి వీడియోలో లేవు, ఒకసారి నిలబడు బావా వీడియో తీస్తాము అంటే ఒక్క నిమిషం ఇట్లా నిలబడ్డాడు. ఒక నిమిషం కూడా కాదు, ఒక 2-3 సెకండ్స్ నిలబడ్డాడు మా వారు. ఎక్కడ వీడియోలో కనిపించడు, ఒకవేళ తీసినా కూడా వీడియో తీయొద్దు అంటాడు. అందుకే ఎక్కువ వీడియో తీయను మా వారిని. ఇంకా ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.